Audio Jungle. Audio Jungle.
Yes, మాట్లాడద్దు. ఈరోజు మన పాఠశాల ప్రాంగణంలో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాం, హరితహార ప్రోగ్రాం. ప్రభుత్వం కూడా, తెలంగాణ ప్రభుత్వం కూడా మరి హరితహార ప్రోగ్రాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దిగ్విజయంగా చేస్తున్న సందర్భంలో ఈరోజు మన పాఠశాలలో పనిచేస్తున్న సీనియర్ టీచర్ శ్రీ బలరాం గారు తన సర్వీస్లో ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఎనిమిది సంవత్సరాలు అభివృద్ధి సందర్భంలో మొక్కలు నాటాలనే తపనతోటి మరి అనేక రకాల వివిధ రకాల పూల మొక్కలు కానివ్వండి, మిగతా మొక్కలు కానివ్వండి మరి గ్యాదర్ చేసి
ఉద్దేశంతో ఈరోజు అరవై మూడు మొక్కలు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మండల విద్యాధికారిని హేమలత గారు వచ్చినందుకు మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. అందరూ కూడా ఇట్టి మొక్కల్ని మరి మన పసిపిల్లలుగా చూసుకుంటే అవి చాలా మనకు కూడా ఆ విధంగా హ్యాపీనెస్ ఉంటుంది, మైండ్ మైండ్ఫుల్గా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటినాక వాటిని ప్రతిరోజు వచ్చి వాటర్ పోసుకొని చక్కగా చూసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇట్టి అవకాశం ఇచ్చిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you sir.
ఇట్టి కార్యక్రమానికి రావడం జరిగింది. నేను నైన్టీన్ నైంటీ ఎయిట్ నవంబర్ ఇరవై ఆరో తారీఖు రోజు మొదటి డిఎస్సి నియామకంలో మాదేపూర్ మండలము రాపల్లికోటలో జాయిన్ కావడం జరిగింది. ఈ విధంగా ట్వంటీ సెవెన్ ఇయర్స్ సర్వీస్ను పూర్తి చేసుకున్న సందర్భంలో మొక్కలంటే నాకు చాలా ప్రాణం. ఆ రోజుల్లో ఆ అడవుల్లో చూసినప్పుడే నాకు అనిపించింది ప్రకృతి అందం చాలా ఎంతో అందంగా ఉంటుంది కాబట్టి మనం అదే విధంగా చేయాలనుకున్నాను. గత మూడు సంవత్సరముల నుండి జమ్మికుంటలోని నా స్వగృహమైన టెర్రాస్పై అనేక రకాలైన మొక్కలు దాదాపు మూడు వందల మొక్కలు నేను ఇప్పటికి కూడా పెంచుతూ ఉన్నాను. అదే స్ఫూర్తితో ఈరోజు ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్ సర్వీస్ పూర్తయిన సందర్భంలో పాఠశాలను కూడా ప్రకృతికి ఆకర్షణీయంగా పిల్లల మనస్సు కూడా అతుక్కునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో పాఠశాల సుందరీకరణలో భాగంగా మొక్కలు నాటాలనే ఉద్దేశంతో ఈరోజు అరవై మూడు మొక్కలు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మండల విద్యాధికారిని హేమలత గారు వచ్చినందుకు మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. అందరూ కూడా ఇట్టి మొక్కలను మరి మన పసిపిల్లలుగా చూసుకుంటే అవి చాలా మనకు కూడా ఆ విధంగా హ్యాపీనెస్ ఉంటుంది, మైండ్ మైండ్ఫుల్గా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటినాక వాటిని ప్రతిరోజు వచ్చి వాటర్ పోసుకొని చక్కగా చూసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇట్టి అవకాశం ఇచ్చిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
కార్యక్రమము ఒక వినూత్నమైన ఆలోచన. హరితహారం అనేది ఇప్పుడు మనము మొక్కలను పెంచాలి, పొల్యూషన్ రాకుండా చూడాలి. ఈ విధంగా పిల్లలు చిన్నప్పటి నుండే నేర్చుకుంటారు. మొక్కలను పెంచడం అనేది చాలా మంచి అలవాటు. ఒక విధంగా మనం సొసైటీకి సాయం చేసిన వాళ్ళం అవుతాము. ఈ సార్కు ట్వంటీ సెవెన్ ఇయర్స్, బలరాం సార్కు ట్వంటీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సర్వీస్లోకి వచ్చి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. కాబట్టి ఆ దాన్ని బేస్ చేసుకొని సార్ ఈరోజు ఈ వినూత్నమైన ఆలోచన చేసిండ్రు. చాలా సార్ మీకు హ్యాట్స్ ఆఫ్. తర్వాత ట్వంటీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయినందుకు మీకు కంగ్రాచులేషన్స్. ఇలా ఇలా మొత్తం ఇట్లా వనంలాగా మారాలి, పూల వనం కావాలి ఈ స్కూలు అని నేను కోరుకుంటున్నా. Thank you.